పరిణామే పూర్వరూపం త్యజేత్. ఇది పరిణామవాదం కాదు, అందుకనే మీకు అర్థం కావటంలే. పరిణామవాదం అయితే పూర్వరూపం త్యజేత్, ఆ కారణ రూపాన్ని వదిలేస్తుంది, ఆ దశ వదిలేస్తుంది. వదిలేసి తత్ క్షీర రూపవత్, ఆ క్షీరమును వదిలేసి ఈ దధి తయారైంది. పాలు అనేటువంటి రూపం పోయింది, పెరుగు అనే రూపం వచ్చింది. ఇది పరిణామం. ఒకటి వదిలేసి ఒకటి పట్టుకున్నది. అది వదిలేయడం కాదు అద్వైతం. చూసారా, మన పాపులర్ నోషన్ అంతా పోగొట్టుకోవాలి. ఏ ప్రపంచాన్ని వదిలేస్తే పరమాత్మ, నాన్ సెన్స్. ప్రపంచమే పరమాత్మ అని మేము చెబుతుంటే ప్రపంచాన్ని వదిలేసి పరమాత్మ <laughs> పోవాలి, మన దృష్టి మార్చుకోవాలి మనం. అలాగే ఆరంభవాదానికి వస్తున్నాడు. ఇంకా మృత్సువర్ణే నివర్తేత ఘటకుండలయోర్నహి. పరిణామవాదంలో కార్యం ఏర్పడితే కారణం తొలగిపోతుందని అంటారు. అలా తొలగిపోదు. మృత్తు సువర్ణే మట్టి ఒకటి బంగారం ఒకటి నివర్తేతేనా తొలగిపోవటం లేదు. ఎప్పుడు ఘట కుండల, ఆ కుండ తయారైనా మట్టి తొలగదు, ఆ కుండలాలు తయారైనా బంగారం తొలగిపోదు. తొలగిపోతుందంటారేంటి మీరు? 100కి 100 పాళ్ళు ఉన్నది అక్కడ. అంతకుముందు ఎంత బంగారం ఉన్నదో, తూకానికి ఎంత వచ్చిందో అంత తూకం ఆ కుండలం తూగాలి, తెలుసుకో. వెయిట్లో ఏమి లోపం రాకూడదు. ఏదో మోసం జరిగిందని అంటారు అందులో, అందుకే వాడు ఏదైనా కొట్టేశాడేమోనని. వాడు కొట్టేయకుండా నిజాయితీగా చేశాడంటే, ఆ బంగారం అంతా పెట్టి ఆభరణం తయారు చేశారంటే, ఆభరణాన్ని తూకం వేస్తే బంగారం ఇంతకుముందు తూకం చేస్తే ఎంత ఉన్నదో అంతే ఉండాలి, తేడా రాకూడదు. అప్పటికి ఏమిటి అర్థం? కారణం దానిలోకి వచ్చిందని, మొత్తం వచ్చిందని. సరే, తమాషాగా ఉన్నది కాంక్రీట్గా చెబుతుంటేనే. మొత్తం రాకపోతే తూకం ఎలా ఏర్పడదు? అంత తూకం వెనక ఎలా వచ్చింది అది? కనుక పరిణామం అనేది అబద్ధం. మరి ఆరంభం అండి, ఘటే భగ్నే న మృద్భావ కపాలానామనవేక్షణ చెప్పనివ్వండి. ఆ మృత్తిక తరిమి కొడుతున్నది ఆ ఘటాన్ని. ఘటే భగ్నే, ఘటమేమో భగ్నమైపోయింది, నా మృద్భావ మట్టిబోలే, కపాలానామనవేక్షణ. అదేమిటండి, కపాలంలో ఉంది కదా, ఆ ఉంది. మరి కపాలం అంటే పెంకు, ఆ కుండ పెంకులు, వాటిలో అవేక్షణాత్ కనపడుతున్నది. అందుకే చెబుతున్నాం మేము మట్టి పోలేదని. ఘటంలో మట్టి కపాలంలో కనపడుతున్నది, అది పోతే ఆ రూపం పోయింది. ఆ రూపంలో ఉన్న మట్టి ఈ రూపంలో కనిపిస్తున్నది. రూపాలు మారుతున్నాయి, మట్టి మారదు. మాయివం చూర్ణే అస్తి మృద్రూపం స్వర్ణరూపం త్వతిస్ఫుటం. అది కాదండి, అది చిన్న పెంకు కదండి, అంత మట్టి లేదు కదండి దీనిలో. మాయివం అలా ఎప్పుడు భావించవద్దు. చూర్ణే అస్తి, అది చూర్ణం చేస్తే ఆ చూర్ణం అంతా మట్టి.
ఎక్కడ పోయింది నీకు? ఆ దిబ్బలో ఉండే మట్టి, ఈ మట్టి, ఆ కుండలో మట్టి అంతా కలిసి ఏకమై మట్టి మట్టి. దానిలో లేదని అంటే అది ఉంటే కదా, అసలు ఆ రూపం ఉంటే కదా దానిలో లేదని చెప్పడానికి. నువ్వేం చెప్పాలంటే మట్టిలో అరూపం లేదని చెప్పు, రూపంలో మట్టి లేదనకు. అసలు ఆ రూపం ఉంటే ఆధారం మట్టి నీకు ఆ మేరకో ఈ మేరకో కనిపిస్తుంది. ఆ రూపమే లేకపోతే ఏం చేస్తుంది? తన మేరకు తాను కనిపిస్తుంది. మరి స్వర్ణమా? స్వర్ణమైతే ఆ గొడవ కూడా లేదు. స్వర్ణ రూపంతో అతిస్ఫుటం, అతి స్ఫుటంగానే కనిపిస్తుంది. అక్కడ పెంకులు ఎంకులు అనే ప్రశ్న లేదు. అది ఎంత కరిగించినా ఆ కరిగించిన రూపంలోనూ అదే ఉంటుంది, ఘనీభవించిన రూపంలోనూ ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. ఆ బంగారాన్ని గుర్తించవచ్చును. క్షీరాదవు పరిణామం అస్తు పునస్తద్భావ వర్జనాత్. మరి పరిణామం అలా కాదు. క్షీరాదవు పరిణామం అస్తు, ఆ క్షీరము పరిణమించింది, పెరుగ్గా మారిపోయింది. పెరుగ్గా మారిన తర్వాత పునస్తద్భావ వర్జన, మళ్ళీ వెనక్కు రాదు. ఆ పెరుగును పాలు చేయలేవు. పాలు పెరుగు అయిపోయింది అంతే. ఇంకా అయ్యే ముందే జాగ్రత్త పడు. ఇంకా తర్వాత పాలు కావాలి నాకనంటే పెరుగు కనిపిస్తుంది, కానీ పాలు కనిపిస్తుంది, మళ్ళీ పాలు కొనుక్కోవాలి. ఇక్కడ అది కాదు, ఆ మట్టి ఎప్పటికప్పుడే ఏ స్టేజ్లో ఆ స్టేజ్లో కనిపిస్తూనే ఉంటుంది. బంగారం అయితే ఎప్పుడూ పైకే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి స్టేజెస్ మారినా అది మారదు. ఇక్కడ స్టేజ్ మారితే ఇది మారింది, ఆ పాలు మారిపోయింది, ఇంక మళ్ళీ వెనక్కు రాదు. ఆరంభవాదిన కార్యమృదోర్ద్వైగుణ్యమాపతే, ఇది పరిణామం. ఇంకా ఆరంభం తీసుకుంటే ఆరంభవాదులందరూ కార్యమృదోర్ద్వైగుణ్యం, కార్యమైన ఘటము కారణమైన మృత్తిక కార్యమృదోహ, ఈ రెండింటికి ద్వైగుణ్యం వచ్చి పడుతుంది. ఆరంభవాదం ఒప్పుకుంటే పెద్ద ప్రమాదం ఏమిటట, ద్వైగుణ్యం అంటే రెండింతలు కావాలి, అది రెండు రెట్లు పెరిగిపోవాలి. ఎందుకనంటే ఈ మట్టి కుండ మట్టి రెండు మట్టులు తయారవుతాయి. ఈ మట్టి ఎంత ఉన్నదో కుండ మట్టి కూడా అంత ఉండాలి. నువ్వు అంటున్నావుగా మట్టి వేరు కుండ వేరు అంటున్నావుగా, ఆరంభమైంది అంటున్నావుగా, కొత్తగా క్రియేట్ అయిందని అంటున్నావుగా. కొత్తగా క్రియేట్ అయిన పదార్థం యొక్క తూకం ఎంత ఉన్నది? ఆ మట్టి తూకం ఎంత ఉన్నదో అంతే ఉన్నదా? ఇంకా కొత్తగా పెరిగిపోయిందా దాని తూకం? పెరిగిపోవడం అంటూ లేదుగా, ఇంక్రీజ్ అవ్వాలిగా వెయిట్, దాని బరువు, అది ద్విగుణం అని అంటున్నాడు. రూపస్పర్శాదయ ప్రోక్తా కార్యకారణయో పృథక్. శబ్దస్పర్శ రూపాదులు ఈ కారణంలో ఎన్ని ఉన్నాయో కార్యంలో కూడా అన్ని ఉండాలి కదా. అప్పటికి ఇవి 5 అవి 5 10 కావాలి.
రెండు రూపాలు, రెండు స్పర్శలు, రెండు, మరి అన్నీ రెండు రెండు కావాలి కదా. నువ్వేమన్నావు? రెండున్నాయన్నావు. అక్కడ ఒక మట్టి, ఇక్కడ ఒక కుండ, రెండున్నాయన్నావుగా. రెండు వాస్తవమైనప్పుడు వాటి తూకం కూడా వాస్తవంగా రెండు ఉండాలి. ఉండవు. మట్టి తూకం ఎంతో కుండ తూకం ఉందో అన్నప్పుడు ఒకే తూకం కదా అది. మరి రెండు పదార్థాలంటే అవి తూకం ఒకటి అయ్యి పదార్థాలు రెండు ఎలా అవుతాయి? అవడానికి వీల్లేదు. కార్యకారణయోహ పృథక్. ఎక్కడికి పట్టుకొస్తున్నాడో చూస్తూ ఉండండి. మృత్ సువర్ణమయశ్చేతి దృష్టాంతాః దృష్టాంతత్రయం ఆరుణి ప్రాహ. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే ఆరంభము పరిణామము ఈ రెండు వాదాలు ఒప్పుకుంటే పెద్ద చిక్కులో పడిపోతాం. ఆరంభవాదం ఒప్పుకుంటే రెండు పదార్థాలు వాస్తవంగా ఒప్పుకుంటున్నావు కాబట్టి, మట్టి ఒక వాస్తవం, కుండ ఒక వాస్తవం కాబట్టి వాస్తవంగా అవి రెండు నీకు పరిణామంలో కనపడాలి. పరిమాణంలో, పరిణామంలో కాదు, పరిమాణంలో కనపడాలి. దీని పరిమాణం వేరు, దాని పరిమాణం వేరు అని నువ్వు చూపగలిగి ఉండాలి. చూపలేవు. రెండింటికి కలిపి ఒకే పరిమాణం ఉన్నది. ఒకే పరిమాణం ఉన్నప్పుడు అవి రెండు కావు, ఒకే పదార్థం. కాబట్టి ఆరంభము వివర్తంలో చేరిపోయింది. ఇంకా పరిణామం అంటావా? పరిణామము అంతకు ముందు పెరుగు లక్షణాలు పాలల్లో లేకపోతే పెరుగు ఎలా తయారైంది? అంతకుముందు గుప్తంగా ఉన్నటువంటి పదార్థం ఇప్పుడు ప్రకటమైంది. ఆ ప్రకటమైనది ఏది? పాలే. పెరుగు ప్రకటమవలే. ప్రకటం అయితే పెరుగుగా కనిపించు. ఏది? ఆ పాలే కనిపించు. అలా కాకపోతే పెరుగు వేరు పాలు వేరు నువ్వు అన్నావంటే ఈ గోడలో నుంచి కూడా ఒక పెరుగు రావాలి. ఎందుకు రాదు? దీనిలో ఆ లక్షణాలు లేవు. ఆ లక్షణాలు ఉన్నాయనంటేనే అది పొటెన్షియల్ ఫారంలో ఉన్నది, గుప్తంగా ఉన్నది, ప్రకటమై ఆ మాటను. అంతేగాని కొత్తగా ఏదో వచ్చిందని, కొత్తగా ఏదో మారిందని అనకు. కనుక ఆరంభం చెప్పొద్దు నువ్వు, పరిణామం చెప్పొద్దు, వివర్తమే చెప్పాలి. ఎప్పటికీ మొత్తం ప్రపంచము సృష్టి అయిందనంటే కొత్తగా పరమాత్మను వదిలేసి ఒక పదార్థం వచ్చిందని చెప్పొద్దు, అది ఆరంభవాదం. పరమాత్మే మారిపోయి ప్రపంచమయ్యాడని చెప్పొద్దు. ఇక్కడంటే పాలకు రూపమున్నది, పెరుగుకు రూపమున్నది కాబట్టి ఇక్కడ దృష్టాంతంలో సరిపోతే సరిపోవచ్చు. గాని చైతన్యానికి రూపం లేదు తెలుసుకో. అందువల్ల అది పరిణమించాలి అంటే సాకారమైతే పరిణమిస్తుంది కానీ నిరాకారం పరిణమించదు, పరిణామం అసలు చెల్లదు. మరి ఏం చెప్పాలి? ప్రపంచం కనిపిస్తున్నదే, ఇది పరమాత్మే కదా. నిజమే, పరమాత్మే కదా అనే మేం చెప్పడం. పరమాత్మే ప్రపంచంగా భాసిస్తున్నాడని చెప్పు, ఇది వివర్తం.